Hi hello, welcome to Suji's VR Vlogs. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి అమ్మమ్మల నాటి స్వీట్ రెసిపీ, స్వీట్ పులగం. సో స్వీట్ పులగం రెడీ చేసుకోవడానికి మనకు కావాల్సినవి ఇక్కడ నేను బియ్యం తీసుకున్నాను. బియ్యం వచ్చేసి ఇక్కడైతే నేను రైస్ హాఫ్ గ్లాస్ తీసుకున్నాను. సేమ్ రైస్ అయితే ఎంతగా తీసుకున్నానో సో అంతే ఇక్కడ పెసలు కూడా ఇక్కడ సేమ్ హాఫ్ గ్లాస్ తీసుకుంటున్నానండి. ఇక్కడ పెసలు అయితే ముందుగా కొంచెం ఫ్రై చేసేసుకొని దాన్ని కొంచెం మిక్సీ పట్టుకొని తీసుకుంటున్నాను. వీటినైతే మనం 15 to 30 minutes వరకు నానబెట్టేసుకోవాలి. నానిపోయిన తర్వాత నీట్గా వాష్ చేసేసుకోవాలి. వాష్ చేసుకున్న నీళ్ళు నేను ఇక్కడ ఒక గిన్నెలోకి వంచుకుంటున్నాను. ఇవి మనం చెట్లకి పోసుకుంటే మనకి చెట్లు అనేవి బాగా పెరుగుతాయి. సో ఇక్కడ ఇలా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి నేను వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. రెండు కలిపి ఒక గ్లాస్ అయినాయి కాబట్టి దీనికి 3 టైమ్స్ మనం వాటర్ అనేవి తీసుకోవాలంటే 3 గ్లాసులు వాటర్ అనేది తీసుకున్నాను. సో ఇప్పుడైతే మనం స్టవ్ ఆన్ చేసుకొని సో నీళ్ళు ఎగిరేంత వరకు మనం ఉడకపెట్టుకోవాలి. అప్పుడప్పుడు తిప్పుకుంటూ ఉండాలండి. సో ఈ నీళ్ళన్నీ ఎగిరిపోయేంత వరకు మనం దీన్ని మెత్తగా ఉడికించేసుకోవాలి. చూసారు కదా, కొంచెం మనకి వాటర్ కూడా తగ్గినాయి, రైస్ అనేది కూడా బాగా కుక్ అయిపోయింది. సో ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయి కదా, వాటిని కూడా మనం తగ్గించుకోవాలి. అంతలా ఎగిరేంత వరకు మనం ఉడికించాలి. నెక్స్ట్ ఇందులోకి నేను ఇక్కడ బెల్లం తీసుకుంటున్నాను. ఇక్కడ గ్లాసుడు బెల్లానికి గ్లాసుడు బియ్యము అండ్ పప్పు కలిపి ఒక గ్లాస్ తీసుకున్నాం కాబట్టి ఇందులోకి బెల్లం. సో ఇక్కడైతే నేను ముప్పావు గ్లాసుడు తీసుకుంటున్నాను. స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళు అయితే 1 గ్లాస్ తీసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఇక్కడ బెల్లం అయితే మనకి బాగా కరిగిపోయింది. సో ఈ బెల్లం కూడా కరిగిపోయేటప్పుడు నేను ఇక్కడ నెయ్యి కూడా యాడ్ చేసేసుకుంటున్నానండి. మీకు కావాలి అంటే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ ఏం వేసుకోలేదు. సో ఇక్కడ మనం నెయ్యి అనేది కూడా ఇందులో పోసేసుకొని బాగా ఉడికించేసేసుకోవాలి. కొంచెం కూడా వాటర్ అనేవి లేకుండా మెత్తగా మనం వాటర్ అనేవి ఎగిరిపోయేంత వరకు, బెల్లం వేసింది కూడా మనకి ఎగిరేంత వరకు అది దానికి రైస్కి బాగా పట్టేలాగా మనం బాగా ఉడికించేసుకోవాలండి. ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫైనల్గా ఇక్కడైతే మనకి స్వీట్ పులగన్నం రెడీ అయిపోయింది. చూసారు కదా, సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా స్వీట్ రెసిపీ అనమాట. సో ఇక్కడైతే ఆల్మోస్ట్ ఉడికిపోయింది. చూసారు కదా, మనకి ఈ స్వీట్ పులగం లేదు అంటే స్వీట్ పులగన్నం అని కూడా అంటారండి. సో దీన్ని అయితే ఇలా ప్లేట్లోకి సర్వ్ చేసేసుకొని తింటే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇక్కడ నాకైతే పులగన్నం అనేది రెడీ అయిపోయిందండి. చూసారా, సో చాలా కలర్ఫుల్గా ఉంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇలా సర్వ్ చేసేసుకొని మనం ఎవరైనా ఇంట్లో వచ్చినప్పుడు ఇస్తే కనుక సూపర్ టేస్టీగా ఉంటుంది. సో ఈ రెసిపీ అనేది మీరు కూడా ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి Suji's VR Vlogsకి. బాయ్.